నమస్కారం అండి, నా పేరు doctor Sunil Reddy, consultant neuro psychiatrist and sexologist at Treatment Range Hospital, Hyderabad. ఈ వయాగ్రాలు వేసుకోవడం తప్ప అని చాలామంది నాకు ఆల్రెడీ యూజ్ చేసి రావడం వల్ల ఇలాంటి క్వశ్చన్స్ ఫ్రీక్వెంట్గా నన్ను అడుగుతుంటారు. సో వయాగ్రా వేసుకోవడం తప్ప అంటే వాళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్. నేను కూడా యాక్చువల్లీ వయాగ్రాలు పెడతాను, అంటే అవసరమైన వాళ్ళకి. వయాగ్రా తప్పు అని చెప్పలేం, కానీ అసలు ఒక్క వయాగ్రా పిల్ అంటే మీరు ఒక్క వయాగ్రా పిల్ వేసుకుంటే మొత్తం మీ మైండ్ చేంజ్ అవుతుంది. సో సెక్షువల్ యాక్ట్ని పక్కన పెడదాం, అసలు ఈ థాట్ ఎట్లా అవుతుందంటే ఈ ట్యాబ్లెట్ వేసుకోవటంతో అంగం పెద్దదవుతుంది. అంగం పెద్దదైతే వాళ్ళకి ఆటోమేటిక్గా సెక్షువల్ అర్జ్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాని యూజువల్లీ మన థాట్ ప్రాసెస్ ఎలాగుంటుంది, ఏదైనా పోర్న్ పిక్చర్ చూసినప్పుడు కానీ, లైక్ సెక్స్ చేయాలనుకున్నప్పుడు కానీ, ఆ thought itself makes our penis big. అంటే అలా చేయడం వల్ల ఈ కాంప్లెక్స్ మెకానిజం అంటే హార్మోనల్ ఇష్యూస్ కావచ్చు, ఈ నర్వ్ స్టిమ్యులేషన్ వల్ల కావచ్చు, రక్త సరఫరా ఇంప్రూవ్ అవ్వడం వల్ల కావచ్చు, ఇలాంటి కాంప్లెక్స్ మెకానిజం వల్ల అంగస్తంభన అనేది జరుగుతుందండి. అది న్యాచురల్ ప్రాసెస్. అంటే మనకు సెక్షువల్ కోరికలు వచ్చినప్పుడు అంగం పెద్దదవడం అనేది వెరీ న్యాచురల్. కానీ ఈ వయాగ్రా ఏం చేస్తుందంటే దాన్ని బైపాస్ చేస్తుంది. అంటే మనకు సెక్స్ కోరికలు ఉండని ఉండకపోనివ్వండి, ఈ ట్యాబ్లెట్ వేసుకోవడం వల్ల అంగస్తంభన జరుగుతుంది. ఎందుకు అంటే ఆటోమేటిక్గా ఇది ఏంటంటే ఈ నైట్రిక్ ఆక్సైడ్ అనే పదార్థాన్ని ఇంక్రీజ్ చేయడం వల్ల రక్తనాళాలు కొద్దిగా వ్యాకోచం చెంది రక్త సరఫరా ఇంప్రూవ్ చేసేటట్టు చేస్తుంది. ఇది న్యాచురల్ కాదు. సో అందుకనే ఈ న్యాచురల్ ప్రాసెస్ని బైపాస్ ఎప్పుడైతే చేస్తుందో, ఎప్పుడైతే ఒక యంగ్ కుర్రవాడు ఇలాంటి ట్యాబ్లెట్ వేసుకుంటాడో, సో అతని థాట్ ప్రాసెస్ అంటే అతని ఆలోచన మొత్తము అరే ఈ ట్యాబ్లెట్ వేసుకుంటేనే నాకు అంగస్తంభన అవుతుంది అనే థాట్ ప్రాసెస్కి ఎప్పుడైతే వెళ్తాడో, సో we can అతన్ని చేంజ్ చేయడం చాలా కష్టం. సో అందుకనే ఇది సైకలాజికల్ ఎఫెక్ట్స్ ఎక్కువ ఉంటాయి రేదర్ దెన్ ఫిజికల్ ఎఫెక్ట్స్ కన్నా. ఫిజికల్ ఎఫెక్ట్స్ మనకు తెలిసినట్టువే, వీటికి ఎన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో అందరికీ తెలిసిందే. ఈ హెడ్ ఏక్ రావడం కానివ్వండి, హాట్ ఫ్లషెస్ ఉండటం కానివ్వండి, అంటే బగబగా మండినట్టు, అంటే ఫేసు బగబగా మండినట్టు ఉండడం, ఎర్రగా తయారవడం, అండ్ పోస్చరల్ హైపోటెన్షన్ అంటాం, లేస్తూనే కళ్ళు తిరిగి పడిపోవడం అంటాం, ఇలాంటివన్నీ సైడ్ ఎఫెక్ట్స్. ఇవన్నీ ఫిజికల్ సైడ్ ఎఫెక్ట్స్. మనం కొద్దో గొప్ప వీటిని వేరే ట్యాబ్లెట్స్ ద్వారానో వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం ద్వారానో తగ్గించవచ్చు. కానీ ఈ సైకలాజికల్ ఎఫెక్ట్ అంటే ట్యాబ్లెట్ తీసుకొని ఎప్పుడైతే సెక్స్ చేస్తున్నారో, సో వీళ్ళ న్యాచురల్ ప్రాసెస్ని ఎలాగైతే ఎప్పుడైతే బైపాస్ చేస్తున్నారో వాళ్ళకి న్యాచురల్గా ఎరెక్షన్స్ కానీ సెక్స్లో తృప్తిని కానీ మనము వితౌట్ మెడికేషన్ ఇవ్వలేం. సో అలాంటి వాళ్ళకి ఇది బాగా ఇబ్బంది కలిగిస్తుంది. అందుకనే మీ ఎర్లీ ఏజ్లో ఉన్న వాళ్ళకి మనము వాటెవర్ ఈ వయాగ్రాస్, ఈ సిల్డెనాఫిల్ కానివ్వండి, వయాగ్రా టెడలాఫిల్ కానివ్వండి, వర్డినాఫిల్ కానివ్వండి, ఇవన్నీ రకరకాల ట్రేడ్ నేమ్స్తో బయట దొరుకుతాయి. ఈవెన్ ఆయుర్వేదిక్ శీలాజిత్తులు కానివ్వండి, అశ్వగంధాలు కానివ్వండి, ఇవన్నీ రకరకాల పేర్లతో బయట దొరుకుతాయి. ఇవి ఏవైనా ఇదే ఎఫెక్ట్ ఇస్తాయి. సో అందుకనే చూస్ చేసుకొని మంచివి వాడడం బెటరు. ఇవి ఏమీ లేకుండా షాక్ వేవ్ థెరపీ ఏంటి అంటే వాళ్ళకి న్యాచురల్ కైండ్ ఆఫ్ ఎరెక్షన్స్ని ఇస్తాయి. సో దీన్ని యూస్ చేసుకోగలరు. Thank you.